Varun Tej, Lavanya Tripathi Tollywood one of the cutest couple. 2023లో వీరిద్దరూ తమ రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు కూడా ఏ ఒక్కరికి వీరు లవ్లో ఉన్న విషయం తెలియదు. 2024లో పెద్దల అంగీకారంతో వరుణ్ తేజ్, Lavanya tripathi పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ మే 2025న తాము తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు ఈ కపుల్ గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. వీరికి ప్రతి ఒక్కరూ హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అలాగే గర్భవతిగా ఉన్న తన భార్యను వరుణ్ తేజ్ దగ్గరుండి చూసుకోవడంతో పాటు ఆమెకు నచ్చిన వంటలు చేస్తూ సర్ప్రైజ్ కూడా చేస్తున్నారు. అయితే Lavanya tripathi అందాల రాక్షసి అనే తెలుగు మూవీతో మన వెండి తెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత ఆమె పలు సినిమాస్తో మనల్ని అలరించారు. అందాల రాక్షసి మూవీ ఈ జూన్ 13న రీ రిలీజ్ కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. దానిపై Lavanya tripathi తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే అప్పటి పోస్టర్ని రీక్రియేట్ కూడా చేశారు. ఈ రీక్రియేట్ చేసిన ఫోటోలో Lavanya tripathi బేబీ బంప్తో చాలా క్యూట్గా కనిపించారు. ప్రస్తుతం వరుణ్ తేజ్, Lavanya tripathi Maldives వెకేషన్లో ఉన్నారు. మాల్దీవ్స్లో తన భర్త తనని జాగ్రత్తగా చూసుకుంటూ అలసిపోయి నిద్రపోయారంటూ వరుణ్ తేజ్కి సంబంధించిన ఒక ఫోటోని Lavanya tripathi షేర్ చేసుకున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫోటోతో పాటు వరుణ్ తేజ్, Lavanya tripathi Maldives vacation మరికొన్ని ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.